యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాలను మనం చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాలు. ఈ మూడో మాట బంధమును సూచిస్తుంది, బంధాన్ని సూచిస్తుంది. ఇక్కడ యేసు ప్రభు ఆ రెండు మాటలు, మొదటి మాట ఏం నేర్చుకున్నాం మనము? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. రెండో మాట దొంగతో పలికిన మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. ఈ రెండు మాటలు దైవికంగా పలికినటువంటి మాట. మూడవ మాట బాధ్యత కలిగిన మాట, అంటే శరీరుడుగా మాట్లాడుతున్న మాట, శరీర సంబంధంగా తన కుటుంబాన్ని కూర్చి మాట్లాడుతున్న మాట. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉండుట చూచి, శిలువ దగ్గర అనేకులు ఉన్నారు, కానీ ప్రత్యేకంగా ఇక్కడ ఎవరి గురించి రాయబడి ఉంది? తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి. ఎవరా శిష్యుడు? యోహాను. యోహాను చాలా దగ్గరగా ప్రేమించబడిన వాడు యేసుక్రీస్తుకి. అందరినీ ప్రేమించినాడు, కానీ యోహానుని ఇంకా బాగా ప్రేమించినాడు. యోహాను యేసు ప్రభు యొక్క హృదయాన్ని హత్తుకున్నవాడుగా ఉన్నాడు. అందుకే తన ప్రియమైనటువంటి శిష్యుడుగా ఉన్నటువంటి యోహానుతో ఏం చెప్తున్నాడంటే, తల్లికి యోహానికి ఇద్దరు కూడా బంధాన్ని కలుపుతూ ఉన్నాడు. యేసు ప్రభుకి అంతకు ముందు అంటే ఆయన తర్వాత ఆయన అన్నలు చెల్లెళ్ళు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. వారు ఉన్నప్పటికీ కూడా శారీర సంబంధంగా అన్నదమ్ముళ్ళు ఉన్నప్పటికీ కూడా యోహానుతో ఏం చెప్తున్నాడు? అమ్మా ఇదిగో నీ కుమారుడు. యోహాను చూసి ఏమంటున్నాడు చూడండి, అని అతని తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. చాలా విలువైనటువంటి మాట, చాలా బంధాన్ని పెంచేటువంటి మాట. ఇదిగో నీ కుమారుడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు. యోహాను చూసి ఏమంటున్నాడు? ఇదిగో నీ తల్లి అని చెప్పెను. మిగతా వాళ్ళు ఉన్నప్పటికీ కూడా యేసు ప్రభు అంత బాధ్యత వాళ్ళకి లేదు.
ఎందుకంటే యేసు ప్రభు తర్వాత జన్మించిన వాళ్ళు ఆత్మీయతలో లేరు కాబట్టి ఆత్మీయమైనటువంటి ఆ బంధాన్ని తల్లి ఎడల చూపలేరు కాబట్టి ఆత్మ బంధువు అయినటువంటి యోహానుతో బంధాన్ని పెంచుతున్నాడు. అంటే చాలామంది ఏమంటారంటే, ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ఎందుకు అంటున్నాడంటే అక్కడ బాధ్యతను చూపిస్తున్నాడు. అంటే తాను శరీర సంబంధంగా లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు శారీర తల్లి అయినటువంటి మరియను చూసుకునేటువంటి ఆ బాధ్యత ఎవరికి అప్పగిస్తున్నాడు? యోహానికి అప్పగిస్తున్నాడు. ఎవరికంటే ఎవరికి బాధ్యత ఇయ్యరు, ఎవరికంటే వారికి అధికారాన్ని అప్పగించరు. నమ్మకమైన వారికి మాత్రమే ఏమిస్తారు? అధికారాన్ని, బాధ్యతని ఇస్తారు. యోహాను మీద చాలా నమ్మకము, బాధ్యత ఉంది కాబట్టి యోహానికి చెప్తున్నాడు ఈడ. అందుకే చాలామంది అంటారు, అడగకుంటే అమ్మాయినా అన్నం పెట్టదు అని. అది చాలా తప్పు. నా వరకైతే అడగకుండా అడిగి అన్నం పెట్టేది ఎవరు? తల్లి. ఎవరు చెప్పినారో మళ్ళీ ఆ సామెత, కానీ అడగకుంటే అమ్మ కూడా, నిజంగా చెప్పండి, మీరు అడగకున్నప్పుడు అమ్మ అన్నం పెట్టలేదా మీకు? ఆడోళ్ళు కూడా మీ అమ్మళ్ళు అన్నం పెట్టినారా లేదా? అన్నం తిన్నావా లేదా తల్లి, అన్నం తిన్ను తల్లి అని ప్రతిసారి తల్లిని తండ్రిని అంటే కొడుకుని బిడ్డని అడుక్కునేది ఎవరు? తల్లే. చాలా మంది అడగంది అమ్మ అన్నం పెట్టదు అంటారు. భార్యనన్నా అడగదు కానీ తల్లి అడుగుతుంది, ఏమే నా కొడుకు తిన్నాడా లేదా అని. అప్పుడు ఆమె పెట్టింటే ఏమంటది అంటే తిన్నాళ్ళే అంటది. అంటే చెప్పే విధానం కూడా ఎట్లుంటుంది, తిన్నాళ్ళే ఎప్పుడో తిన్నాడు కానీ అంటారు. దేవుడు ఒక బంధాన్ని పెడుతున్నాడు. నేను వెళ్ళిపోయిన తర్వాత నా అంత బాధ్యతగా నా తల్లిని చూసుకునేది ఎవరు అని ఆలోచించి ఆ శిలువ మీద ఆ బల్లెపు పోటుతో పొడవబడి ఆ ఎండలో మండిపోతూ ఉండి తండ్రికి కుమారుడైన క్రీస్తుకి బంధము తెగిపోతున్న ఆ సమయంలో కూడా ఎవరి గురించి ఆలోచించినాడు? తల్లి గురించి ఆలోచిస్తున్నాడు. ఈరోజు తల్లిదండ్రుల గురించి ఆలోచించేటువంటి బిడ్డలు చాలా తక్కువ. ఏమైనా కానిలే, యాడైనా ఉండనిలే అనుకుంటారు. కానీ తల్లిదండ్రులని బాగా చూసుకునే బాధ్యత ఎవరిది? కుమారులది, కుమార్తెలది. ఇది చాలా విలువైన మాట. ఈ ప్రేమను యేసు ప్రభు మనకు చూపిస్తూ ఉన్నాడు. నేను ఉన్నా లేకపోయినా నా తల్లికి తోడుండాలని నమ్మకమైన వానికి బాధ్యతను అప్పగిస్తున్నాడు. నమ్మకమైన రాయబారి ఎటువంటి వాడంట? ఔషధము వంటి వాడంట, మందు లాంటి వాడు.
నమ్మకమైన వాడు ఒక మందు ఎంత పని చేస్తుందో రోగికి అంత గొప్పవాడు. అందుకే యోహానుతో చెప్తున్నాడు, ఇదిగో నీ తల్లి, నీ బాధ్యతను మా అమ్మ ఎడల నెరవేర్చు అని చెప్తున్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుంచి చదువుకున్నట్లయితే, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు ఏమన్నాడు? విధేయులయ్యుండుడి. విధేయత. తాను తండ్రి అయిన దేవునికి విధేయుడుగా ఉన్నాడు, శరీర సంబంధమైన తల్లికి విధేయుడుగా ఉన్నాడు. అందుకే ప్రతి విషయంలో ఏమంటున్నాడంటే, ఇవన్నీ నా సొంతము కాదు, నా తండ్రి ఏదైతే చేయమంటున్నాడో, ఏదైతే చేయమని చెప్పినాడో అది మాత్రమే నేను చేస్తున్నా, నా సొంతంగా నేనేమి కూడా చేయడం లేదు అని చెప్తున్నాడు ఆయన. అందుకే ఇక్కడ చూడండి, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు ఏమై ఉండాలా? విధేయులుగా ఉండండి. మీ తల్లిదండ్రులను ప్రేమించండి. మీ తల్లిదండ్రుల బాధ్యత ఏమో తెలుసుకునండి. తల్లిదండ్రులను వదిలిపెట్టొద్దండి. అందుకే దేవుడు తన తల్లిని, అంటే యేసు ప్రభు శరీరధారిగా ఉన్నాడు, దేవుడిగా ఉన్నా కూడా ఆత్మీయకంగా శారీరకంగా రెండు విధాలుగా ఆయన అనుసంధానమై ఉన్నా కూడా ఈ లోక సంబంధంగా తల్లి బాధ్యతను మర్చిపోకుండా ఉన్నాడు. మనతో కూడా చెప్తున్నాడు, పిల్లలారా మీ తల్లిదండ్రులకు మీరు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. మనకు మేలు కలగాలంటే మన తల్లిని తండ్రిని ఏం చేయాలా? సన్మానించాలా, ప్రేమించాలా. వారి కష్టకాలంలో మనం ఆదుకోవాలా. మనము కష్టంలో ఉన్న మన తల్లిదండ్రులను కష్టపెట్టకూడదు. మనము బాధపడుతున్నా, మనము ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా మన తల్లిదండ్రులు మనము చూసుకోవాలి. అదే మాట చెప్తున్నాడు, మీ తల్లిదండ్రులను మీరు చూసుకుంటే మీకు ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. మనము దీర్ఘాయుష్మంతులము కావాలంటే తల్లిదండ్రులను మనము సన్మానించాలా, ప్రేమించాలా, బాధ్యత కలిగినదిగా ఉండాలా. అందుకే బంధము విలువని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎక్కడ ఉండి మాట్లాడుతున్నాడు యేసుప్రభు ఈ మాట? అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ఎక్కడున్నాడు? సంతోషంగా ఉన్నాడా? దుఃఖంలో ఉన్నాడా?
దుఃఖములో ఉన్నప్పటికీ, ప్రాణము పోతున్నప్పటికీ, తండ్రికి కుమారునికి మధ్య బంధము తెగిపోతూ ఉన్నప్పటికీ కూడా ఆందోళనగా, దుఃఖకరంగా, వేదన స్థితిలో ఉన్నా కూడా తల్లి గురించిన ఆలోచన ఉంది. ఈరోజు మనం కూడా దేవుని గురించిన ఆలోచన, సంఘము గురించిన ఆలోచన, తల్లిదండ్రుల గురించిన ఆలోచన కలిగి ఉంటే మనం ఏమవుతామో దీర్ఘ ఆయుష్ కలిగి ఉంటాం, దీర్ఘాయుష్మంతులం అవుతాం. కాబట్టి మనందరం కూడా దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే తల్లిదండ్రులను మనము సన్మానించాలి, తల్లిదండ్రులను మనము గౌరవించాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతామని ఈ మూడవ మాట ద్వారా తెలియజేస్తున్నాం. యేసు ప్రభు చెప్పినట్టుగా మనం ఏం చేయాలా? తల్లిదండ్రులకు లోబడి ఉండాలా, తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.